అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు సింపుల్గా వంకాయ మసాలా లేకుండా సింపుల్ మసాలాతో చెప్తా. కావాల్సినవి ఆనియన్, పోపు గింజలు, పట్టా లవంగం, ఏలగా, ఆవాలు, జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు
ధనియాలు పొడి,
కొబ్బరి వేసి మిక్సీ పట్టుకున్న పొడి ఏంచి. నెక్స్ట్ వచ్చి కరివేపాకు, ఇది టమాటా ప్యూరీ, వంకాయలు.
టమాటా గుజ్జు.
ఈ కర్రీకి ఇట్లా ఉండాలి చిన్నగా. ఇప్పుడు ఎలా చేస్తామో ఇప్పుడు ఆ టమాటా పూరి దాంట్లో వేసేసి ఆ టమాటా గుజ్జు, ఉప్పు అన్నీ వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఆ వంకాయల్లో ఇలా కూర్చాను, చూపిస్తాను. ఇప్పుడు ఆనియన్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా అన్ని వంకాయలు కూర్చుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ పోసాం. ఆయిల్ హీట్ ఎక్కాలి. అన్ని కాయలు ఇలా కూర్చుకున్నాం, చూసారు కదా, కూర్చుకోవాలి. ఇది మిగిలిన మసాలా మళ్ళీ దాంట్లో వేస్తాం. మనం పోపు గింజలు, పట్టా లవంగం, ఏలగా, కరివేపాకు వేసాము. ఇప్పుడు ఈ వంకాయలన్నీ ఒక్కోటి ఒక్కోటి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా మగ్గాలి, మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన మసాలా కూడా వేసేసాము. ఇది బాగా వాడాలి. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు పోసుకున్నాం ఉడకడానికి. ఇది ఒక 10 నిమిషాలు బాగా ఉడకాలి. ఏం వంకాయ మెత్తగా ఉడికితేనే టేస్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ సూపర్ సింపుల్ మసాలాతోటి వంకాయ, నూనె వంకాయ లాగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్కని కొట్టండి. Like and share. ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్.